తనకుమాలినధర్మం చందమామ కథ. పూర్వం పర్షియా దేశంలో దిముష్క అనే నగరాన్ని ఒక పాదుషా పాలిస్తూ ఉండేవాడు. ఒకసారి పొరుగు దేశపు రాజు అకారణంగా అతనిపై దండెత్తి వచ్చాడు. ఈ యుద్ధంలో తనకు జయం లభించినట్లయితే తన దేశంలోని భక్తులందరికీ బంగారు పుష్పాలు, బంగారు ఫలాలు దానం చేస్తానని పాదుషా మొక్కుకున్నాడు. యుద్ధంలో పాదుషా కోరినట్టే విజయం లభించింది. ఆ సంతోషంతో పాదుషా తన ఖజానాలో ఉన్న బంగారమంతా కరిగించి బంగారు పుష్పాలు, ఫలాలు తయారు చేయించమని ఉత్తర్వునిచ్చి తన వజీర్తో బంగారు ఫల పుష్పాలు స్వీకరించడానికి దేశంలో ఉండే భక్తులందరికీ ఆహ్వానాలు పంపండి అన్నాడు. చిత్తం, అలాగే పంపుతాను అన్నాడు వజీరు వినయంగా. ఈ వజీరు ఎంతో వివేకము, లోకజ్ఞానము కలవాడు. ఈ దాన ధర్మాలతో ఖజానా ఖాళీ అవుతుందని అతనికి తెలుసు. ఖజానా ఖాళీ కాగానే పొరుగు దేశపు రాజు మళ్లీ సైన్యాలను తరలించుకుని యుద్ధానికి వచ్చి ఈసారి అవలీలగా తన పాదుషాను జయిస్తాడు. అందుచేత ఏదో ఒక ఉపాయంతో పాదుషా తలపెట్టిన ఈ తనకుమాలిన ధర్మకార్యాన్ని సాగకుండా చెయ్యాలని వజీరు నిర్ణయించుకున్నాడు. రెండు మూడు రోజులు గడిచాక వజీరు పాదుషాను దర్శించి, మహాప్రభు, దేశం అన్ని మూలలా గాలించాను, ఒక్క భక్తుడైనా కానరాలేదు అని విన్నవించుకున్నాడు. ఏమి వింత, నువ్వు భక్తుల కోసం సరిగ్గా ప్రయత్నం చేశావా? నాకు తెలిసి మన దేశంలో వెయ్యి మంది భక్తులున్నారు కదా అన్నాడు పాదుషా. మహాప్రభు, నిజమైన భక్తులు మీ బంగారాన్ని పరిగ్రహించరు, పరిగ్రహించేవారు భక్తులు కారు అన్నాడు వజీరు. పాదుషా నవ్వి, నేను తలపెట్టిన ఈ దానాలు మీకు సమ్మతం కానట్టుంది. కానీ మీరన్నది ఎంతమాత్రమూ నిజం కాదు. పరిగ్రహించేవారు భక్తులు కారని నిరూపించండి అన్నాడు. చిత్తం, అలాగే అన్నాడు వజీరు. మన నగరానికి ఉత్తరంగా ఉన్న ఎడారిలో గొప్ప తపస్వి ఒకడు నివసిస్తున్నాడు. ఎంతో కాలంగా ఆకులు అలములు తిని అతను జీవిస్తున్నాడు. అతను భక్తుడు కాడని మీరు నిరూపించాలి అన్నాడు పాదుషా. అందుకు వజీర్ సమ్మతించాడు. పాదుషా మౌలిని వెంట పెట్టుకుని ఎడారిలో ఉన్న తపస్వి వద్దకు వెళ్ళాడు. తపస్వి ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రార్థన ముగియగానే పాదుషా అతనితో, మహాత్మా, మీకు అభ్యంతరం లేని పక్షంలో మీరు మా నగరానికి దయచేయాలి. అక్కడ మీ కొరకు ఒక ఆశ్రమాన్ని నిర్మిస్తాము. మీ తపస్సుకు అవసరమైన సౌకర్యాలన్నీ అమర్చుతాము. మీరు దేనికోసము శ్రమపడని అవసరం ఉండదు. మీ తపస్సు నిరంతరాయంగానూ నిర్విఘ్నంగానూ కొనసాగుతుంది. తమ సత్ప్రవర్తన సామాన్య ప్రజలకు అనుసరణీయంగా కూడా ఉంటుంది అన్నాడు. పాదుషా అన్న మాటలు తపస్సుకి ఏమాత్రమూ రుచించలేదు. అతను పెడముఖం పట్టాడు. అప్పుడు మౌల్వి అతనితో, మహాత్మా, పాదుషా వారి కోరికను తోసిపుచ్చకండి. మహమ్మద్ ప్రవక్త ఆచారానికి అది వ్యతిరేకం కాదని మీకు తెలుసు. ఆశ్రమం మీకు అనుకూలంగా లేని పక్షంలో మీ ఇష్ట ప్రకారం చేయవచ్చు అన్నాడు. ఆ మాటలు విన్న మీదట తపస్వి నగరానికి రావటానికి అంగీకరించి పాదుషా వెంట వచ్చేశాడు.
తపస్వికి పాదుషావారి ఉద్యానవనంలోని సొంత మహల్లో బస ఏర్పాటయింది. మహలు ఇంద్రభవనంలా ప్రశాంతంగా ఉన్నది. అతనికి పరిచర్యలు చేయటానికి అప్సరస లాంటి ఇద్దరు దాసీలను వజీరు నియమించాడు. తపస్వికి క్రమంగా ఈ జీవితంలో మాధుర్యం కనబడింది. రుచిగల ఆహారము, అందమైన బట్టలు, మధురమైన భక్ష్యాలు, అత్తరులు ఆయనకు అలవాటయ్యాయి. శరీరానికి ఉండిన నల్లకప్పు వదిలి నిగనిగా మెరుస్తూ ఎర్రగా తయారయ్యింది. పరిచారికల సౌందర్యం అతన్ని ఆకర్షించసాగింది. వారి ముంగురులు అతని మనసుకు సంకెళ్ళయ్యాయి. తన ఎత్తు పారినందుకు వజీర్ ఎంతో సంతోషించాడు. ఒక రాత్రి అతను పాదుషాను వెంటపెట్టుకుని రహస్యంగా ఆశ్రమానికి వచ్చాడు. తపస్వి బంగారు నగిషీలు గల పట్టుదిళ్లపై చారపడి పరిచారకులతో సరాగాలాడుతూ పాదుషా కనిపించాడు. చూశారా మహారాజా, ఎంతటి మహాత్ముడు ఎలా దిగజారిపోయాడు! భక్తులకు బంగారం ఇచ్చి వారిని భగవంతుడికి దూరం చేసిన వాళ్ళమవుతాము. అందుచేత భక్తులకు ధర్మసత్రాలు ఏర్పాటు చేసి వారిని భక్తులుగానే ఉండనివ్వటం మంచిది అని వజీరు పాదుషాకు హితం చెప్పాడు. వజీరు సలహా ప్రకారము పాదుషా సువర్ణదానాలు కట్టిపెట్టి దేశంలో ధర్మశాలలు ఏర్పాటు చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.